People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా పివిఎన్ మాధవ్ ఏకగ్రీవం. రద్దీ సమయాల్లో రేట్లు పెంచుకోవచ్చు. క్యాబ్ సర్వీసు సంస్థలకు కేంద్రం గుడ్ న్యూస్. 1,00,000 కోట్లతో ఆర్డీఐ స్కీమ్, కేంద్ర కేబినెట్ నిర్ణయం. రైల్వే సేవలన్నీ ఒకేచోట! అందుబాటులోకి రైల్‌వన్ సూపర్‌యాప్. ఏపీ బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా పివిఎన్ మాధవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మంగళవారం విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడు మోహన్ ప్రకటించారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు అధ్యక్షురాలిగా ఉన్న రాజమహేంద్రవరం ఎంపీ పురంధరేశ్వరి నుంచి మాధవ్ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, రాష్ట్రం మరోసారి విభజన గాయాలకు గురికాకుండా ఈ ప్రాంత సంస్కృతి, సంప్రదాయాలు, భాష, వారసత్వంపై ప్రజలకు నాది అనే భావన పెరిగేలా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు. పునర్విభజన చట్టంలో ఇంకా మిగిలిన సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఊబర్, ఓలా వంటి ఆన్లైన్ క్యాబ్ సర్వీసుల సంస్థలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రద్దీ సమయాల్లో రేట్లు పెంచుకునేందుకు అనుమతినిచ్చింది. మోటారు వాహన అగ్రిగేటర్ గైడ్ లైన్స్ను రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ మంగళవారం విడుదల చేసింది. ఈ కొత్త మార్గదర్శకాల ప్రకారం క్యాబ్ అగ్రిగేటర్లు రద్దీ సమయాల్లో బేస్ ఛార్జ్ కంటే 2 రెట్ల వరకు ధరను పెంచుకోవచ్చు. గతంలో ఇది 1.5 రెట్లుగా ఉండేది. ఇప్పుడు దాన్ని 2 రెట్లకు పెంచారు. అదే విపరీతమైన రద్దీ ఉంటే సబ్ ఛార్జీలను 200% పెంచుకునే వీలుంటుంది. అయితే 3 కిలోమీటర్ల లోపు ప్రయాణించే వారికి అదనపు ఛార్జీలు వసూలు చేయకూడదని షరతు పెట్టింది. అంతేకాదు, డ్రైవర్ కారణం లేకుండా రైడ్ను రద్దు చేస్తే 100 రూపాయలకు మించకుండా లేదా 10% జరిమానా విధించవచ్చు. రైడ్ వాహనాలకు స్టేట్ కంట్రోల్ సెంటర్లకు అనుసంధానించిన లొకేషన్ ట్రాకింగ్ పరికరాలు తప్పనిసరిగా ఉండాలి.
రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో ప్రైవేట్ రంగ పెట్టుబడులను ప్రోత్సహించేందుకు 1 లక్ష కోట్ల మూల నిధితో రీసెర్చ్ డెవలప్మెంట్ అండ్ ఇన్నోవేషన్ స్కీముకు కేంద్ర కేబినెట్ మంగళవారం ఆమోదం తెలిపింది. మరోవైపు ఉద్యోగాల కల్పనకు ఈఎల్ఐ పథకాన్ని కేంద్రం ప్రవేశపెట్టనుంది. ఈపీఎఫ్ఓ నడిపే సామాజిక భద్రతా పథకాల ద్వారా రానున్న రెండేళ్లలో 3.5 కోట్ల ఉద్యోగాలు సృష్టించేందుకు 1.07 లక్షల కోట్లతో ఉపాధితో ముడిపడిన ఇన్సెంటివ్ పథకానికి కేంద్ర కేబినెట్ మంగళవారం ఆమోదం తెలిపింది. రైల్వే సేవల కోసం నానా రకాల యాప్లను ఉపయోగించలేక, వాటి లాగిన్, పాస్వర్డ్ వివరాలను గుర్తుపెట్టుకోలేక సతమతమవుతున్నారా? అయితే ఈ ఇబ్బందులకు రైల్వే శాఖ తెరదించింది. భారతీయ రైల్వేలకు సంబంధించిన అన్ని రకాల సేవలను ఒకే చోట అందించే రైల్‌వన్ సూపర్ యాప్ను అందుబాటులోకి తెచ్చింది. దీని సాయంతో రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్ టికెట్లతో పాటు ప్లాట్ఫామ్ టికెట్లు, రైళ్ల రాకపోకల వివరాలు, PNR, journey planning, Rail Madad, food on train తదితర సేవలను పొందవచ్చు. ప్రస్తుతం రైల్‌వన్ యాప్లో అందుబాటులో ఉన్న సేవలన్నీ ఇప్పటి వరకు ఆన్లైన్ యాప్ల ద్వారా వేరువేరుగా అందుబాటులో ఉన్నాయి. ఒక్కో సేవకు ఒక్కో యాప్ ఉంది. ఆన్లైన్లో రిజర్వ్డ్ క్లాస్ టికెట్ల బుకింగ్ కోసం ఐఆర్సిటిసి రైల్ కనెక్ట్ యాప్ను, అన్రిజర్వ్డ్ టికెట్ల కోసం యూటీఎస్ యాప్ను, ఫిర్యాదుల దాఖలు లేదా సహాయం కోసం రైల్ మదద్ యాప్ను, రైళ్ల రాకపోకల వివరాలను తెలుసుకునేందుకు ఎన్టీఈఎస్ యాప్ను ఉపయోగించాల్సి వస్తుంది. ఈ సేవలన్నింటినీ ఒకే చోట అందించడమే రైల్‌వన్ యాప్ లక్ష్యం. తొలుత స్వరైల్ పేరుతో సూపర్ యాప్ను పరిశీలించిన రైల్వే శాఖ తాజాగా రైల్‌వన్ పేరుతో పౌరులందరికీ అందుబాటులోకి తెచ్చింది. దీన్ని Centre for Railway Information System అభివృద్ధి చేసింది. సిఆర్ఐఎస్ 40వ వార్షికోత్సవం సందర్భంగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మంగళవారం రైల్‌వన్ యాప్ను ప్రారంభించారు. ప్రస్తుతం ఆండ్రాయిడ్, ఐఓఎస్ యూజర్లకు అందుబాటులో ఉన్న ఈ యాప్ హిందీ, ఇంగ్లీష్ భాషలను సపోర్ట్ చేస్తుంది. రైల్‌వన్ యాప్ ద్వారా మున్ముందు మరిన్ని సేవలు అందించే అవకాశం ఉన్నది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.